హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to it's Harika. ఈరోజు వీడియోలో శ్రావణ శుక్రవారం రోజు అమ్మవారికి ఎంతో ఇష్టమైన కమ్మనైన దద్దోజనాన్ని ప్రసాదంగా పెట్టడానికి చాలా సింపుల్గా చాలా టేస్టీగా ఎలా చేయాలో ఈ వీడియోలో చూసేయండి. కమ్మనైన దద్దోజనాన్ని చేయటానికి ముందుగా రైస్ను వండుకోవాలి. రైస్ను వండుకోవటానికి మీ దగ్గర ఉన్న ఏదైనా ఒక కుక్కర్ను తీసుకోండి. దద్దోజనాన్ని మీరు ఎంత క్వాంటిటీలో చేయాలనుకుంటే దానికి తగ్గట్టుగా రైస్ని తీసుకోండి. నేను ఒక కప్పు రైస్తో దద్దోజనాన్ని ప్రిపేర్ చేస్తున్నాను. మీరు తీసుకున్న రైస్ను కుక్కర్లో వేసుకుని వాటర్తో టూ are three times రైస్ని నీట్గా వాష్ చేసుకోండి. రైస్ని నీట్గా వాష్ చేసుకున్న తర్వాత మీరు ఏ కప్పుతో అయితే రైస్ను తీసుకుంటారో అదే కప్పుతో టూ అండ్ హాఫ్ కప్స్ వాటర్ను తీసుకుని రైస్లో పోయండి. దద్దోజనానికి రైస్ కొంచెం మెత్తగా ఉంటేనే బాగుంటుందండి. అందుకోసం నేను ఒక హాఫ్ కప్పు వాటర్ను ఎక్స్ట్రా పోసుకున్నాను. రైస్లో వాటర్ పోసిన తర్వాత కుక్కర్కు మూత పెట్టుకుని స్టవ్ ఆన్ చేసుకుని స్టవ్ పైన కుక్కర్ను పెట్టి మంటను మీడియం ఫ్లేమ్లో ఉంచి టూ are three whistles వచ్చే వరకు ఉంచండి. హాఫ్ అన్ అవర్ తర్వాత కుక్కర్ మూత తీస్తున్నానండి. రైస్ ఉడికిపోయింది. ఇప్పుడు ఈ రైస్లో మీ టేస్ట్కు తగ్గట్టుగా సాల్ట్ను వేసుకోండి. నేనైతే ఇక్కడ చూపిస్తున్నట్టుగా ఈ చిన్న స్పూన్తో టూ స్పూన్ సాల్ట్ వేసుకుంటున్నాను. సాల్ట్ వేసుకున్న తర్వాత మీ దగ్గర ఏదైనా గుంట గెరిటె లాంటిది ఉంటే ఇక్కడ చూపిస్తున్నట్టుగా రైస్ను గెరిటె బ్యాక్ సైడ్కి తిప్పి ఇలా కలుపుకోండి. రైస్ మెత్తగా అవుతుంది. అమ్మవారికి అన్నంతో చేసిన ప్రసాదాలు చాలా ఇష్టమండి. అలాగే శ్రావణ శుక్రవారం రోజు పూజకు ముందు హడావుడి లేకుండా చాలా సింపుల్గా అయిపోయే దద్దోజనాన్ని ప్రసాదంగా చేసి పెట్టండి. ఇక్కడ చూపిస్తున్నట్టుగా గెరిటితో రైస్ను బాగా కలుపుకోండి. ఇలా కలుపుకున్న రైస్లో ఒక గ్లాస్ కాచి చల్లార్చిన పాలను పోయండి. రైస్లో పాలను పోయటం వలన దద్దోజనం చాలా టేస్ట్గా ఉంటుంది. రైస్లో పాలు పోసిన తర్వాత ఇక్కడ చూపిస్తున్నట్టుగా గెరిటెతో అన్నంలో పాలు కలిసేలా బాగా కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత రైస్లో టూ కప్స్ పెరుగును వేసుకోండి. దద్దోజనానికి పెరుగు ఫ్రెష్గా ఉండాలి. ఫ్రెష్ పెరుగు అయితే దద్దోజనం చాలా టేస్ట్గా ఉంటుంది. రైస్లో వేసిన పెరుగంతా రైస్కు పట్టేలా బాగా కలుపుకోండి. దద్దోజనంలో చాలామంది పాలను పొయ్యరండి, పెరుగుతోనే చేసుకుంటారు. కానీ నేను చూపించినట్టుగా ఒక గ్లాస్ పాలను దద్దోజనంలో పోసి ట్రై చేసి చూడండి, టేస్ట్ చాలా బాగుంటుంది. పెరుగును రైస్లో వేసి కలుపుకున్న తర్వాత మీకు కొంచెం తిక్కుగా అనిపిస్తే ఇంకొంచెం పెరుగును యాడ్ చేసుకోవచ్చు. నాకు ఈ కన్సిస్టెన్సీ సరిపోయింది. ఇప్పుడు ఈ పెరుగు కలిపిన రైస్ను తాలింపు పెట్టుకోవడమే. తాలింపు పెట్టుకోవడానికి స్టవ్ ఆన్ చేసుకుని స్టవ్ పైన ఏదైనా ఒక చిన్న పాన్ పెట్టుకుని పాన్ కొంచెం హీట్ అయిన తర్వాత ఈ దద్దోజనం నెయ్యితో తాలింపు పెట్టుకుంటే టేస్ట్ బాగుంటుంది. దానికోసం నేను టూ స్పూన్స్ నెయ్యిని వేసుకున్నాను. నెయ్యి కొంచెం హీట్ అయిన తర్వాత తాలింపు కోసం వన్ అండ్ హాఫ్ స్పూన్ పచ్చిశనగపప్పు, వన్ స్పూన్ మినప్పప్పు, వన్ స్పూన్ ఆవాలు, వన్ స్పూన్ జీలకర్రను వేసి కొంచెం కలర్ వచ్చే వరకు వేయించుకోండి. మీకు ఇష్టమైతే తాలింపులో కొన్ని జీడిపప్పును కూడా వేసి వేయించుకోవచ్చు. గెరిటితో కలుపుతూ తాలింపును వేయించుకోండి. తాలింపు కొంచెం కలర్ వచ్చిన తర్వాత వన్ స్పూన్ సన్నగా కట్ చేసిన అల్లం ముక్కలు, ఆరు టు ఏడు పచ్చిమిర్చిని సన్నగా కట్ చేసుకుని వేసుకోండి. అల్లం ముక్కలు కొంచెం కలర్ వస్తే బాగుంటుంది. ఇవి కొంచెం వేయించుకున్న తర్వాత నాలుగు ఎండుమిర్చి, రెండు రెమ్మల కరివేపాకును కూడా వేసి తాలింపు బాగా వేయించుకోండి. తాలింపును బాగా వేయించుకున్న తర్వాత తాలింపులో చివరగా హాఫ్ స్పూన్ ఇంగువను వేసుకోండి. టేస్ట్ చాలా బాగుంటుంది. ఇంగువను స్టవ్ ఆఫ్ చేసే ముందే తాలింపులో వేయాలండి. ఇంగు వేసిన తర్వాత ఒకసారి తాలింపులో కలిసేలా కలుపుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇలా వేయించుకున్న తాలింపును పెరుగు కలిపి పక్కన పెట్టుకున్న రైస్లో వేసి తాలింపు అంతా దద్దోజనంలో కలిసేలా బాగా కలుపుకోవాలి. ఇంతకు ముందు చెప్పినట్టు తాలింపు పెట్టేటప్పుడు నెయ్యి వేసి నెయ్యితో తాలింపు పెట్టుకోండి. దద్దోజనం టేస్ట్ చాలా బాగుంటుంది. మీకు ఇష్టమైతే కొత్తిమీరను సన్నగా కట్ చేసి దద్దోజనంలో కలుపుకోండి. ఇక్కడ చూపిస్తున్నట్టుగా తాలింపు అంతా రైస్లో కలిసేలాగా దద్దోజనాన్ని బాగా కలుపుకోవాలి. అలాగే దద్దోజనం చేసేటప్పుడు చాలా ఫ్రెష్ పెరుగును తీసుకుని దద్దోజనం చేయండి, టేస్ట్ చాలా బాగుంటుంది. చాలా సింపుల్గా చాలా టేస్టీగా అమ్మవారికి ఎంతో ఇష్టమైన కమ్మనైన దద్దోజనం రెడీ. అమ్మవారికి ఎంతో ఇష్టమైన కమ్మనైన దద్దోజనాన్ని చాలా సింపుల్గా చాలా టేస్టీగా ఎలా చేయాలో ఈ వీడియోలో చూపించాను. నేను చూపించిన ప్రాసెస్లో దద్దోజనం రెసిపీని ట్రై చేసి అమ్మవారికి ప్రసాదంగా పెట్టి మీరు టేస్ట్ చూసి మీ ఇంట్లో వాళ్ళకు కూడా టేస్ట్ చూపించండి. అలాగే మరిన్ని ఈజీ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం it's Harika ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి నా వీడియోస్ను షేర్ చేయండి. Thank you for watching. Please support me.